Ramayanam గురించి చెప్పమంటే మూడు ముక్కల్లో చెప్పేస్తాం. రాముడు సీతాదేవిని వివాహం చేసుకుని అడవులకు వెళ్ళాడు. అక్కడ రావణుడు సీతాదేవిని లంకకు ఎత్తుకుపోయాడు. వానర సైన్యం సహాయంతో రాముడు రావణుడిని సంహరించి సీతమ్మను లంక నుంచి అయోధ్యకు తీసుకొచ్చేశాడు. సాధారణంగా రామాయణం అంటే ఇదే గుర్తుకొస్తుంది. అయితే సీతమ్మ తల్లి అయోధ్య నుంచి గర్భిణిగా ఉన్నప్పుడు ఋషులు మునుల ఆశ్రమాలను చూడాలని అనుకోవడం, అపవాదు కారణంగా సీతమ్మను అడవిలో వదిలేయడం వంటి వాటిని మనం సినిమాల్లో చూస్తూ వచ్చాం. గర్భిణిగా ఉన్న సీతమ్మ వాల్మీకి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతూ లవకుశులకు జన్మనిస్తుంది. ఆ తరువాత అయోధ్యలో తాండవించిన తీవ్రమైన కరువు నుంచి బయటపడేందుకు అశ్వమేధ యాగం నిర్వహిస్తారు. యాగాశ్వం వివిధ మార్గాల్లో పయనిస్తూ వాల్మీకి ఆశ్రమం ఉన్న ప్రాంతానికి చేరుకుంటుంది. అక్కడ ఆ యాగాశ్వాన్ని లవకుశులు బంధించడం, లక్ష్మణుడు, హనుమంతుడు, భరత శత్రుఘ్నులను ఓడించడంతో శ్రీరాముడే స్వయంగా యుద్ధం చేసేందుకు రాగా సీతమ్మ తల్లి అక్కడికొచ్చి లవకుశులను రాముడికి అప్పగించి భూదేవిలో ఐక్యమైపోతుంది. ఇది క్లుప్తంగా కథ. అయితే సీతమ్మ తల్లి తన తనువెక్కడ చాలించింది, ఎక్కడ భూమాత ఒడిలోకి వెళ్ళింది అనే దానిపై పలు రకాలైన సందేహాలు ఉన్నాయి. అయోధ్య నుంచి మునుల ఆశ్రమానికి సీతమ్మ వచ్చిన ప్రదేశం వాల్మీకి ఆశ్రమం ఉన్న ప్రాంతం. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని తమసా నది పరిసర ప్రాంతంలో ఉందది. వారణాసి నుంచి అలహాబాద్ను కలిపే ఎన్హెచ్ టూకి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉంది. ప్రశాంతమైన తమసా నది పరివాహక ప్రాంతంలో ఒక గుడి ఉంటుంది. దీన్నే సీతాదేవి స్మారకమని పిలుస్తారు. ఈ పవిత్రమైన స్థలాన్ని సీతా సమాహిత్ స్థల్ అని, సీతమారి అని పిలుస్తారు. ఈ స్మారకాన్ని పంతొమ్మిది వందల తొంభై దశకంలో నిర్మించగా, అంతకు ముందు ఈ ప్రాంతంలోనే అమ్మవారి జుట్టును తలపించే విధంగా కేశవాటిక ఉంటుందని స్థానికులు చెప్తున్నారు. సీతాస్థల్ ప్రాంతంలోని గడ్డిని పశువులు మేసేవి కాదని చెప్తూ ఉంటారు. నేటికి ఈ సీతాకేశవాటికను అక్కడ దర్శించవచ్చు. ఇక సీతాదేవి కోసం నిర్మించిన స్మారకం సమీపంలోనే వాల్మీకి ఆశ్రమం ఉంటుందని, ఈ ప్రాంతంలోనే సీత వటవృక్షం ఉందని, అక్కడే సీతమ్మ వారు లవకుశలకు జననమిచ్చిందని అంటారు. ఇక సీతాస్మారక భవనం రెండంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తులో అమ్మవారి అద్దాల మండపం ఉంటుంది. ఈ మంటపంలోనే సీతమ్మ పాలరాతి విగ్రహం ఉంటుంది. కింద అంతస్తులో సీతాదేవి భూదేవి లోపలికి వెళ్తున్నట్లుగా ప్రతిమ కనిపిస్తుంది. ఈ విగ్రహాన్ని చూస్తే నిజంగానే అమ్మవారు అలా నిలబడి ఉందా అని అనిపిస్తుంది. అయోధ్యను సందర్శించే భక్తులు సీతాస్థలను కూడా చూసి తీరాలని పండితులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.